Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మొగిలిలో ఉన్న సదర్మట్ బ్యారేజ్ నిర్మాణ పనులన్నింటినీ వెంటనే పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులను ఆదేశించారు. మంగళవారం సాయంత్రం మామడ మండలం పోన్కల్ గ్రామంలో నిర్మిస్తున్న సదర్మట్ బ్యారేజీ నిర్మాణ పనులను కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా బ్యారేజీ నిర్మాణ పనులను సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ మాట్లాడుతూ సదర్మట్ బ్యారేజీ నిర్మాణం దాదాపు పూర్తయిపోయిందని తెలిపారు.
కార్పెట్ 6 వరకు వేస్తారట మేడం.
సో ఇంతకుముందు ఉన్న ఆయకట్లో there is no increase. No increase.
పాతది 8,000 అదవుతుంది మేడం. ఇది 2000 10,000 అవుతుంది. ఇప్పుడు 8,000 పెరుగుతుంది. అంటే టేలెండ్ ఆయకట్టు రావట్లేదు.
You have map, no? We'll see.
ఉన్నాయి
Bund portion A point వరకు ఉంది? ఆ టర్నింగ్ వరకు ఉందా?
1 కిలోమీటర్ కెనాల్ టర్నింగ్ ఉంది మేడం. అక్కడ ఆ బండ్ పోర్షన్ ఓన్లీ 740 మీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. తర్వాత కెనాల్ పోర్షన్ ఉంది.
సో కెనాల్ పోర్షన్ తర్వాత బండ్ ఉంది మీకు.
అవును, ఆ కెనాల్ ముందు అప్రోచ్ ఉంటుంది మామూలుగా ఉంది.
కెనాల్ ముందు that is general PR approach road. That is not under your irrigation project.
Only irrigation approach రోడ్లో ఒక 900 మీటర్స్ మేము
క్యాడర్ రూమ్ మేడం. అక్కడి నుంచి కంట్రోలింగ్ ఉంటుంది మేడం, గేట్స్ ఆపరేషన్ అంతా కూడా. కేబుల్స్ అన్ని అలాగ రన్ అయ్యి పైకి.
కేబుల్స్ అక్కడి నుంచి తీస్తారట మేడం. యాక్చువల్గా టైం పడుతుంది, కేబుల్స్ తీయాలట అక్కడికి డైరెక్ట్గా, అంతేనా?
అంతే అంతే.
కింద.
When was the project sanction?
2016.
అక్కడ హెలిప్యాడ్ పెట్టాము. ఇక్కడంతా పార్కింగ్ కోసం ఇప్పుడు చేయించాం.
ఇది కలిపి మనకు 13,120 acres ఆయకట్టు. ఒరిజినల్గా లోకలైజ్డ్ ఆయకట్టు ఇది. ప్లస్ ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్ తర్వాత ఒక గంగనాల ఆనకట్టు ఉంది, సేమ్ ఇట్లాగే ఆనకట్టు ఉంది ఇంకోటి. ఒక చిన్న డైవర్షన్ వాల్ ఉంటుంది, పక్క నుంచి కెనాల్ ఉంటుంది. ఆ కెనాల్ ఇక్కడ నుంచి 5,000 ఎకరాల ఆయకట్టు ఇక్కడ ఉంటుంది. ఈ రెండుకి టేల్ ఎండ్ వరకు ఆయకట్టు వాటర్ రేట్ లేదని చెప్పేసి ఆల్మోస్ట్ ఆఫ్ అయిపోయింది. ఇది స్టార్ట్ అయింది 19.